బాగుండాయి కాయలు. ఇట్లాగా కలర్ అయితే మారాలన్నమాట మక్కేసుకోవాలంటే.
కలవటం అయిపోయింది.
ఇట్లాగా మక్కాలన్నమాట కాయ.
అలాగా
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజైతే ఈతకాయలకైతే వచ్చాము. ఇదంతా ఈత పొదలు అన్నమాట. ఈ ప్రాంతానికైతే వచ్చాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈత పొదల దగ్గరకైతే వెళ్దాం. ఇప్పుడు
ఈత చెట్లు అయితే ఇయ్యాను,
బుట్ట బుట్ట కత్తి అయితే తెచ్చాము. అంటే ఈతకాయలు అంటే ముళ్ళు కదా, లోగా ఉంటాయి కదా, అందువల్ల కోసేదానికైతే జాగ్రత్తగా కొయ్యాలి కదా, అందువల్ల కత్తి అయితే తెచ్చుకున్నాము. ఈతకాయలకైతే ఆ పక్క ఉన్నాయి కోసుకున్నాం, కొయ్యాలి. ఇదంతా అయ్యే కదా పొదలు,
అదంతా అయ్యే ఇయ్యాను ఈత చెట్లు.
ముళ్ళు కింద.
కింద ముళ్ళులు, పల్లేరుకాయలు,
వీటికి అయితే మాన అయితే ఉండదు. అంటే నేల చెట్లు కాబట్టి, చిట్టి ఈత చెట్లు కాబట్టి కిందనే ఉంటుంది అనమాట. తాడి చెట్లు మాదిరిగా మాన అయితే ఉండదు. పెద్ద ఈత చెట్లకైతే మాన అయితే అవుతుంది. ఏనో ఈత చెట్లు అయితే చూడండి, దో పండిపోండి కాయలు. అంటే ఎర్రదాలుగా అయితే వచ్చేస్తుంటాయి మొత్తం అయ్యే.
దోరకాయలు అన్నమాట.
ముళ్ళు గుచ్చుకుంటే జాగ్రత్తగా కోసుకోవాలి.
ముళ్ళు గుచ్చుకోకుండా జాగ్రత్తగా కోసుకోవాలి.
ఇది పండిపోంది,
పండిపోయిందా? పండిపోయిన కాయ పోయి
దోరగా పండిపోండి. తప్పక పలసన.
పలసన ఈ చెట్టుకి అంతే ఉండేది పళ్ళు.
అంటే చిట్టి ఈత పళ్ళు కదా, అందువల్ల అనమాట.
పెద్ద ఈత చెట్టుకైతే బాగుంటాయి మళ్ళీ. సరే కొయ్యి, వేసి
చేస్తున్నా
కొయ్యి,
అంటే ముళ్ళుల దగ్గర కదా, అందుకని జాగ్రత్తగా అయితే కళ్ళుకి అట్లా తగులుతాయి. జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట ఇలాంటి పనులు. ఎర్రకాయలు బుట్టలో వేసేస్తున్నా.
వేసి.
ఈత పండ్లు అయితే కోసుకొని తింటా అన్నాడు, రుచి చూస్తున్నాడు అనమాట.
ఈత పండ్లు అయితే భలే ఉన్నాయి.
ఆ పక్క ఆ పక్క కోసేద్దాం పోయా. అంటే కిందనే మొదలుంది కాబట్టి కిందనేనన్నమాట ఈతకాయలు అయితే ఉంటాయి. అంటే పైకి ఉండదు అన్నమాట ఈ చెట్టు అయితేనో, కిందనే కాయలు కూడా కిందనే ఉంటాయి అన్నమాట.
కాయలు అయితే ఈ చూశారు కదా, ఈ ఈత చెట్ల కాయలు
ఇవన్నీ అయ్యే ఇక్కడంతా.
ఇవన్నీ అయ్యాను అప్పటికే ఒకరు ఈ పండ్లు ఇంకా పండితే నల్లగా వస్తాయి.
ఈ పండ్ల
ఏంటంటే ఎర్రగా ఉన్నాయి దోరగా, మక్కేసుకోవాలన్నమాట వీటిని కాయలు మామూలుగా. ఈ సైడ్ ఉండేటివన్నీ ఈత చెట్లు అన్నమాట కనిపించేటివన్నీ. ఇది చిన్నది చెట్టు మరి.
ఆ పక్కకు పోయి ఆ పక్క కొయ్యాలి కాయలు. ఈ చెట్టు రావాలి.
ఈ ఇదంతా పొదలే, ఈత చెట్లు పొదలు, ఈత పొదలు అంటారు.
అరుదైపోయినాయా?
ఇప్పుడు అరుదైపోయింది. అంతకుముందు ఎక్కువగా ఉండేది, ఎక్కడైనా ఎక్కువగానే ఉండేది. పైకైతే కట్ట మీదకి వెళ్తా ఉన్నాము.
అవతల అయితే సముద్రం.
అవతల సముద్రం ఉన్నది. ఇక్కడ లేతకాయలు కూడా ఉంటాయి, పచ్చికాయలు పచ్చికాయలు అయితే ఉన్నాయి ఇక్కడ.
లేక కిందలు
ఒక గొల కోస్తా
ఎందుకంట తింటా పోదామా?
తింటా పోయేదానికి. లేతకాయలు బాగుంటుంది తినేదానికి.
బాగుంటాయి, ఉడకేసుకొని తిన్నా బాగుంటాయి.
మొన్న ఉడకేసినటి పెట్టాము. చూడండి లేతకాయలు ఎలా ఉన్నాయో.
మంచి పక్కంలో ఉన్నాయి, బాగుండాయి కాయలు. ఆ ప ఆ పక్క వద్దామా?
మంచి మంచి పక్కలో కాయలు. చూడండి ఈ సైడ్కి అయితే వచ్చాము. ఈ సైడ్ అయితే కర్తం చెట్లు ఉన్నాయి ఎక్కువగా. ఈ సైడ్ అంతా అడవేను, అడవిలో వెళ్తా ఉన్నాము. నీడ వచ్చేసిందా, యాప చెట్టు నీడ వచ్చేసింది. ఇదంతా ఈతకాయలేను కోసుకుంటే.
లోగా ఉన్నాయి.
ఆడ లోగా ఉన్నాయి కాయలు. అంతకుముందు అయితే ముందు ఇక్కడ అంతకుముందు ఈ కాయలు చూపించినప్పుడు కుర్ర దోరగా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు బాగా ఎర్రగా వచ్చేస్తున్నాయి, మధుర పాకంలోకి వచ్చేస్తున్నాయి. వీటిని మక్కేసుకుంటే నల్లగా పండిపోతాయి అన్నమాట కాయలు.
ఈతాకు సాపుగా నల్లుకుంటే చల్లగా ఉంటుంది కొనుక్కునేదానికి ఎండలకాలం.
సాపాలుకునే ఈతాకు ఇది కాదు, పెద్ద ఈత చెట్టుది
పెద్ద చెట్ట ఇది కూడా బాగుంటుందా నచ్చిదా?
ఇది కాదు, ఇది ఊరికనే పోతుంది, పెద్ద ఈత చెట్టుది.
గెలలు ఉన్నాయి, ఈ రెండు గెలలు కోసేస్తా.
రెండు కాయలు కోసేస్తా. సరే కోసి వాటంగా ఉండే వీటిని కోసేసి, వాటం లేనటి కొయ్యబల్లె ముళ్ళు ఉంటాయి.
అయితే పక్కానికైతే బాగా వచ్చేస్తున్నాయి. రెండు గెలలు అయితే కోసాను, ఇంకా లోగా అయితే ఉండయి చాలా. సరిపోతాయా? ఈతకాయలు అయితే కోసేసాము. ఇప్పుడు ఇంటికి ఎత్తుకొని పోయి ఇటునైతే మక్కెయ్యాలి. ఎలా మక్కేస్తాం అనేది చూసేయండి. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరేసాం. బుట్టలో పెట్టేస్తాను. రాలిపోతున్నాయి, పండిపోయిన ఇంకా రాలిపోతాయి. ఇంకో రాలిపోయాడు కాయలు. బుట్ట కోసేస్తున్నాము. ఇంటికైతే బయలుదేరి వెళ్తాను. గట్టిగా ఉన్నాయి పండిపోయి కాయలు.
ఇదంతా ఉన్నాయి కాయలు. ఈ సైడ్ చెట్లు
చెట్లు చెట్లు చూడు ఎన్ని కాయలు ఉండవు.
కాయలు బలంగానే ఉన్నాయి. సరే కాయలు ఎలా మక్కేసేది చూద్దాం పండి.
ఇంటికైతే వచ్చేసాము. ఇట్లాగా కలర్ అయితే మారాలన్నమాట మక్కేసుకోవాలంటే. ఈ కాయలన్నీ దూసి దూసేయాలన్నమాట. ఇట్లా పెట్టామంటే గెట్లో పట్టదు, బకెట్లలో ఇట్లా పట్టాలన్నా. అందుకని దూసి అయితే మక్కేయాలి.
అప్పుడంటే గిడ్డేములు ఉండేది, గిడ్డేములలో ఆ సూరి పెరికి ఆ సూరిలో పెట్టేసేది, గెలల్లో మనం పెట్టేసేది, గొలగొలలుగా పెట్టేసేది, అట్టే మగ్గిపోతాయి.
గొలలు గొలలుగా మగ్గిపోతాయి.
ఇప్పుడు మనకి గిడ్డి కూడా దొరికేది వాములలో ఉండాలంటే కుదరదు, అందుకని ఇలా చేస్తున్నాం అన్నమాట. కాయలు అయితే ఒలవటం అయిపోయింది.
ఇట్లాగా మక్కాలన్నమాట కాయ.
అలాగా పండుగా రావాల మక్కేస్తే
గిడ్డ అయితే అడుగునైతే వేసేసుకుంటున్నాను బకెట్లో. సరిపదా?
సరిపోతుంది. బాగా సదరంగా వేసుకోవాలి.
నాలుగు పక్కలు ఇవి అయితే ఇందులో పోసేసుకుంటుంది.
మధ్యలో గుట్టగా పోసేసి కాయలు అంతే. అప్పుడైతే
బయట అయితే గోలలు గోలలుగా పెట్టేసుకోవచ్చా?
అప్పుడు గొర్రెలు ఏడంటే ఆడ గిడ్డాములు కుప్పలు వేసి ఉండేది అప్పుడు ఆ దినాలలో. ఆ కుప్పలల్లా కూడా పెట్టేసి వెళ్ళిపోయేది మేము పిల్లకాయలు అప్పుడు. ఈ కాయలు విధంగా ఎర్రంగా వచ్చినాయి అనుకో దోరకాయలు, చెట్టుకైతే మామూలుగా ఒకటి రెండు మూడు నాలుగు అట్లుంటాయి, పలసంగా ఉంటాయి అన్నమాట.
అట్ట పండుతా వస్తాయి.
మొత్తం బండ ఒక తడవ
ఇలాగైతే మొత్తం పండిపోతాయి.
ఇట్టయితే మొత్తం పండిపోతాయి.
అప్పుడంటే ఆ దినాలలో ఎక్కువ గిడ్డి అంటే వాములు వేసేది కదా, అట్లా పోసేసుకుంటాం.
ఇప్పుడు అందుకని ఆ ప్రదేశంలో చేయాలని చెప్పని ఇప్పుడు ఈ విధంగా చూపిస్తున్నాం అనమాట. బకెట్లో వేసుకుంటున్నాం.
ఇప్పుడు పైన అయితే గడ్డి అయితే
గడ్డి వేసేయాలి.
సరిపోద్దా?
వేసి గడ్డి ఉన్న కాడికి వేసేసి, గడ్డి ఉన్న కాడికి కానీ వేసేస్తే ఆడికి వైనం అయిపోతుంది.
గడ్డి అయితే వేసేసాను. ఇప్పుడు మూత అయితే అంటే గాలి పోకుండా మూత అయితే పెట్టేస్తాను.
గాలి బాగుంటా బాగా ఉంటుంది అనమాట. అప్పుడు ఆ దినాలలో ముసలి వాళ్ళ గుంటలో పని చేయలేని వాళ్ళు, అలాంటి వాళ్ళు పిల్లకాయల చేత కోపించుకునేది, కాయలు తెచ్చుకునేది, ఆ విధంగా మక్కేసుకునేది నా ముసలోళ్ళ అమ్ముకునేది. గ్లాసు పది పైసలు ఐదు పైసలకి అట్ట అమ్మేది.
ఇప్పుడు ఆ దినాలలో రేట్ అనమాట అది.
పది పైసలు ఐదు పైసలు నుండి నేను తెలిసినప్పుడు కూడా అప్పుడు అట్లా గట్ట అమ్ముకునేది గ్లాస్ వచ్చి. అప్పుడు గ్లాసులు కూడా పెద్దయే, మనకు తినాలన్నా కూడా మరిగింత వచ్చేది.
ఈతకాయలు ఎలా మక్కేసింది చూసారు కదా. ఆ మక్కేసిన వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాము. ఈ రోజుకైతే మక్కేసింది అయితే చూపించాము. మరొక వీడియోతో అయితే రేపు మీ ముందుకు వస్తాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు, బాయ్.